హే లేయా ఎలా ఉన్నావు నేను బాగున్నాను నువ్వెలా ఉన్నా బాగున్నాను ఎన్ని రోజులైందో నిన్ను కలవక అవును నీకు మ్యారేజ్ అయిందా లేదు ఈ ఇయర్ చేసుకుందామని అనుకుంటున్నాం ఏంటి అనుకుంటున్నారా అంటే అవును ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను తనకు నేనంటే చాలా ఇష్టం అందుకే ఈ ఇయర్లో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాం కంగ్రాట్స్ సరేలే కానీ మరి నీ సంగతి ఏంటి నీకు పెళ్ళైందా లేదు నీకు తెలుసు కదా మన క్లాస్మేట్ రియాన్ష్ తను నేను మన కాలేజ్ డేస్ నుంచే ఇష్టపడుకుంటున్నాం కానీ తను అవిశ్వాసి ఆ విషయం ఇంట్లో చెప్తే ఒప్పుకోవట్లేదు అందుకే ఎన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయాం అదేంటి అవిశ్వాసి అయితే ఏంటి తను నేను ఇష్టపడుతున్నాడు నువ్వు తనని ఇష్టపడుతున్నావు ఇంకా వేరే వాటితో ఏం పని నేను ఇష్టపడ్డ అబ్బాయి కూడా అవిశ్వాసే అయితే నాకు అలాంటి పట్టింపులేం లేవు నన్ను బాగా చూసుకుంటే నాకంతే చాలు అదేంటి అలా అంటావు ఒక విశ్వాసి అయ్యుండి నీకు ఆది అంతం తెలుసుండి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అవును నాకు తెలుసు మనం ఈ భూమిని విడిచిపెట్టాక నరకం పరలోకం అనేవి ఉంటాయని మనం దాన్ని బట్టే మనం ఎక్కడికి వెళ్తామనేది నిర్ణయించబడుతుందని నాకు తెలుసు నేనంటే తనకు చాలా ఇష్టం నేను ముందే చెప్పాను నేను పెళ్ళయ్యాక కూడా చర్చికి వెళ్తాను అని నువ్వు కూడా నాతో పాటు రావాలి అని కూడా చెప్పాను అందుకు తనేమన్నాడో తెలుసా సరే నిన్ను నేను ఏమాత్రం అడ్డుకోను కానీ చర్చి కంటే మా వాళ్ళు నన్ను వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరు నేను కన్ఫర్మ్గా చెప్పలేను కానీ నిన్ను మాత్రం నేను కంపల్సరీ పంపిస్తాను ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు అని అన్నాడు ఇంతకంటే ఏం కావాలి నేను పెళ్ళయ్యాక కూడా చర్చికి వెళ్తాను దేవుని బైబిల్ చదువుతాను ప్రార్థిస్తాను నా కుటుంబం కోసం ప్రార్థిస్తాను ఏమో నా ప్రార్థన విని నా భర్త కుటుంబాన్ని కూడా దేవుడు రక్షణలోకి తీసుకొస్తాడేమో నువ్వన్నది కూడా నిజమే రియాన్ష్ కూడా అలాగే అన్నాడు నువ్వు నీ దేవుని విడిచిపెట్టాల్సిన అవసరం లేదు ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు పూజించుకోవడం తప్పేం కాదని చెప్పాడు కానీ మా వాళ్ళు ససే మీరా ఒప్పుకోవట్లేదు చాలాసార్లు చెప్పి చూశాను అయితే ఒకసారి పాశ్రమ్మతో మాట్లాడి రమ్మన్నారు తనతో మాట్లాడాక తను ఏం చెప్పినా మాకు ఓకే అని అన్నారు అందుకే తనకు నా బాధ చెప్పి తను ఎలాంటి వాడు చెప్పి పాశ్రమ్మ గారిని ఒప్పించి తనైనా మా వాళ్ళను ఒప్పించమని అడుగుదామని వెళ్తున్నాను అవునా సరే పద తను ఏం మాట్లాడుతుందో దీని గురించి నేను వింటాను అంటే నా సమస్య నీ సమస్య ఒకటే కదా సరే అండి ప్రైజ్ లేయా ప్రైజ్ అలాడ్ అమ్మా మీరు తను నా ఫ్రెండ్ ఓ ఓకే ఓకే రండి ఇలా కూర్చోండి థ్యాంక్ యూ చెప్పులేయా ఏంటి ఇలా వచ్చా అది మొహమాటం ఏం పడకు నేను నీ ఏజే సో మీ ఫ్రెండ్ అనుకుని నాతో ఓపెన్గా మాట్లాడండి మిమ్మల్ని పేరు పెట్టి పిలవచ్చా నిరభ్యంతరంగా పిలవచ్చు సిరి నేను కొన్ని సంవత్సరాలుగా ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను తనకు కూడా నేనంటే చాలా ఇష్టం అయితే అమ్మ వాళ్ళకు ఆ అబ్బాయి నచ్చలేదు మీరేమైనా మాట్లాడి ఒప్పిస్తారేమో అని వచ్చాను అబ్బాయి రక్షణ తీసుకున్నాడు కదా లేదు సిరి తను అవిశ్వాసి ఓ అదా విషయం ఇందులో ఏం తప్పు ఉంటుంది తను తన దైవాన్ని నమ్ముతున్నాడు లేయ తన దైవాన్ని నమ్ముతుంది ఎవరి ఇష్టాన్ని వాళ్ళు ఫాలో అవుతున్నప్పుడు అందులో ప్రాబ్లమ్స్ ఏముంటాయి ఈ పెద్దవాళ్లకు అసలు బ్రెయిన్ పనిచేయదనుకుంటాను నీ పేరేంటి రిప్కా వావ్ మంచి పేరు రిప్కా ఎలాంటిదో బైబిల్లో చూసావా రిప్కా తన తల్లి తన తండ్రి చూపించిన వ్యక్తితో కళ్ళు మూసుకొని ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది దాని ద్వారా ఎలాంటి కుటుంబ సమస్యలు ఎదుర్కోలేదు ఒక్క తన బిడ్డల పెళ్ళయ్యాక తప్ప అది కూడా తన పెద్ద కొడుకు చేసిన తప్పు వల్ల లేయా ఒక మాట చెప్తాను విను మనం ఎలాంటి కాలంలో ఉన్నామో నీకు తెలుసు ఈ చివరి గడియల్లో శాంతాను ఎలాంటి పన్నాగాలు చేస్తుంటాడో మనం ప్రతివారం చర్చిలలో వింటూనే ఉంటాం ఈ అంత్య దినాల్లో మనం ఒకరి చెయ్యి పట్టుకుని లాగేవారిగా ఉండాలి కాని మనమే అందులో పడిపోవాలని అనుకుంటే ఎలా చెప్పు నిజమైన దేవుడెవరో తెలుసుండి తీర్పు తర్వాత పరిస్థితి ఏంటి అని తెలుసుండి కూడా నువ్వు ఇలా ఆలోచించడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నావు నీ చేతులారా నువ్వే నీ ఆత్మను బలి చేసుకుంటావా లేదు సిరి నేను అన్ని తనకు ముందుగానే చెప్పాను పెళ్లి తర్వాత నేను ఖచ్చితంగా చర్చికి వెళ్తానని కుదిరితే తను కూడా నాతో పాటు రావాలని అడిగాను అందుకు తను సరే అని ఒప్పుకున్నాడు కాబట్టి నేను అప్పుడప్పుడు చర్చికి తీసుకెళ్తాను వాక్యం బోధిస్తాను నాతో పాటు ప్రార్థన చేయమని అడుగుతాను దేవుని ప్రేమ గురించి వివరిస్తాను తను నాతో పాటు చర్చికి వచ్చి ఆయన వాక్యం వింటున్నప్పుడు దేవుడే తన చెయ్యి ఏదో ఒకరోజు పట్టుకోవచ్చు కదా లేయా నువ్వేమంటున్నావంటే ఊబిలో ఉన్న ఒక వ్యక్తికి బయట ఉన్న నీవు చేయి అందించకుండా అదే ఊబిలోకి వెళ్ళి తనని బయటకు తీసుకొస్తాను అని అంటున్నావు అదే నువ్వు బయట ఉన్నప్పుడే చెయ్యి అందించి బయటికి లాగొచ్చు కదా ఆ పని నువ్వు ముందే ఎందుకు చేయకూడదు మీరు కొన్ని సంవత్సరాల నుంచి ఇష్టపడుకుంటున్నామని అంటున్నావు మరి అన్ని సంవత్సరాలలో చెప్పని దేవుని గురించి పెళ్ళయ్యాక ఎలా చెప్పగలుగుతావు పెళ్ళయ్యాక తను నీ పక్కనే ఉంటాడని అనుకుంటున్నావా బాధ్యతలు పెరుగుతాయి ఒకరికి ఒకరు కాసేపు కూర్చొని కూడా మాట్లాడుకునే తీరిక కూడా కొన్నిసార్లు ఉండదు పెళ్లికి ముందున్న ప్రేమే పెళ్ళయ్యాక కనిపించదు అలాంటిది పెళ్లి తరువాత నీ మాట విని తల్లిదండ్రులను కాదని నువ్వు చెప్పిన మార్గంలో నడుస్తాడని ఎలా అనుకుంటున్నావు అయితే తన దారి తనది మన దారి మనది అన్నట్లు ఎవరి ఇష్టాన్ని వాళ్ళు ఫాలో అయితే సరిపోతుంది కదా ఎవరి ఇష్టాన్ని వాళ్ళు ఫాలో అవ్వడానికి భార్య భర్తలు వేరువేరు కాదు వారిద్దరూ ఏక శరీరం ఏక శరీరంగా దేవుని స్థుతించినప్పుడే కార్యాలు జరుగుతాయి అదేంటండి మొదటి కొరంతి ఏడు పదమూడులో మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసీ అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయ నిష్టపడిన ఎడలా ఆమె అతని పరిత్యజింపకూడదు అవిశ్వాసీ అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడను అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడను లేని యెడల మీ పిల్లలు అపవిత్రుల ఎందురు ఇప్పుడైతే వారు పవిత్రులు అని ఉంది కదా మరి అలాంటప్పుడు ఒక అవిశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవచ్చనే కదా అర్థం నువ్వు చెప్పిన వాక్యం కరెక్టే నువ్వు దేవుని ముందు తెలియక చేసిన తప్పు అంటే నీకు పెళ్లి జరిగిన తర్వాత నీకు విషయాలని తెలిసినప్పుడు నీ భర్త అవిశ్వాసే అయితే అవిశ్వాసాన్ని బట్టి నీవు తనని దూరం చేసుకోకూడదు నీ బంధాన్ని బట్టి దేవుడు వారిని మార్చవచ్చు అని అంటున్నాడు అంతేకాదు నువ్వు చెప్పిన మొదటి కొరంతి ఏడు పదమూడు పైన చదివినట్లయితే అంటే ఏడు పన్నెండులో ఒక మాట ఉంటుంది ప్రభువు కాదు నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా అని అంటే అది పౌలు యొక్క సలహా దేవుని మాట కాదు తల మీద దేవుని ముద్ర లేని వాళ్ళు తప్ప కనీసం గడ్డిని కూడా నువ్వు తాగకూడదు అని ప్రకటనలో దేవుడు ఒక దూతతో చెప్పడం మనం చూస్తాం అంత భయంకరంగా దినాలు రాబోతున్నాయి మనం ఈ సమయంలో అనేక మందిని రక్షించేవారిగా ఉండాలి కానీ మనం కూడా వెళ్ళి పడిపోయే పరిస్థితుల్లో ఉండకూడదు లేయా ప్రభురాకడ సమీపంలో ఉంది మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో నిబ్బరమైన బుద్ధి గలవారే మెలుకువగా ఉంటుడి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు వాడి మొదటి టార్గెట్ ఎప్పుడూ యవనస్తులే రేపు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో మనమున్నాం అలాంటిది ఏ ధైర్యంతో మార్చుకుంటాను అని అనగలుగుతున్నావు నువ్వు చీకటిలోనికి వెళ్లి చీకటిలో ఉన్న తనని బయటికి తీసుకొస్తానని అంటున్నావు బయటికి నువ్వే రాలేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి నిత్య నరకమే కదా మనం లోకాషలకు బలహీనపరచబడి ఏ విధంగా ప్రార్థన చేస్తే ఈ బలహీనత నుంచి బయటపడతామనే విషయం కూడా తెలియక ఉంటున్నప్పుడు ఎక్కడా తొట్టిలకూడదని మన కోసం ఆయనే కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాడని రోమా ఎనిమిది ఇరవై ఆరు చెప్తుంది అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము మనము చేతముగా ఎలాకు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శని మూలుగులతో మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును ఏలైనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము లేయా నేను చెప్పింది నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను సరేసరి నేను నువ్వు చెప్పినట్టే చేస్తాను ఇన్ని రోజులు నా కోసం వేరే ఏ పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు అంటే నా మాట ఖచ్చితంగా వింటాడు నేను తనకు దేవుని గురించి చెప్తాను మారతాడేమో చూస్తాను కాదు మారేంతవరకు ఎదురు చూస్తాను నా దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడు మంచి నిర్ణయం తీసుకున్నావు దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు ఏంటి తను చెప్పినదానికి నువ్వు ఒప్పుకుంటున్నావా అవును తను చెప్పిన దాంట్లో కూడా నిజముంది కదా అదేంటి తను అంత స్పష్టంగా చెప్పినా నీకు అర్థం కాలేదా ఇది మూర్ఖత్వం నాకు అస్సలు నచ్చలేదు ఇప్పుడు మనకు థర్టీ ఇయర్స్ వాళ్ళు ఈ కండిషన్కి కానీ ఒప్పుకోలేదనుకో ఇంకో టూ ఇయర్స్ అయితే వేరే పెళ్లి చేసుకోవడానికి కూడా ఎవ్వరూ ముందుకు రారు ఇది కండిషన్ ఏం కాదు తనకు ఇష్టమైతేనే నేను ఈరోజు నుంచే తనకు సువార్త బోధించడం స్టార్ట్ చేస్తాను నీ ఇష్టం నేనైతే అలా ఏం చేయను పెళ్ళయ్యాకనే చర్చికి తీసుకెళ్తాను అప్పుడే మా మధ్య ఇలాంటి గొడవలు ఉండవు